లారీ యూరియాను పక్కదారి పట్టించారని నల్గొండ జిల్లా Miryalaguda ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గన్మ్యాన్ చేసినటువంటి వ్యాఖ్యలను వ్యవసాయ శాఖ అధికారులు ఖండించారు. యూరియా సరఫరాలో ఎలాంటి అవకతవకలు జరగలేదని క్లారిటీ ఇచ్చారు. యూరియాను అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
అంత కావాలి
ఎప్పుడు
మన డివిజన్కి ఒక నాలుగు వేల మెట్రిక్ టన్స్ వరకు కావాలి.
అన్న మన అవసరం అంతా ఇప్పుడు చేసేందుకు కూడా దాని మీద
కుక్కడానికి పంపించాలని పంపించలేదండి. ఇప్పుడు సొసైటీలో ఏ సొసైటీ ఉన్నా
సొసైటీ అంటే గవర్నమెంట్ చూసుకుంటే గవర్నమెంట్ పంపిస్తారు. పిఏ ఎమ్మెల్యే పిఏ ఎమ్మెల్యే కూడా ఇన్వాల్వ్ కావద్దు.
మన యూరియా పక్కదారి పట్టిందని ఆరోపణలు వస్తున్నాయో అటు కుక్కడం ఎన్డీసీఎంఎస్కు ఇప్పటి వరకు ఆయనకు అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు మెట్రిక్ టన్స్ యూరియా రావడం జరిగింది.
ఒక నిమిషం
ఆ ఎన్డీసీఎంఎస్కి ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇరవై టన్నుల మెట్రిక్ టన్స్ మాత్రమే వచ్చింది.
గట్టి
అది మా ఏఈఓలు ఏఓల సమక్షంలో రైతులందరికీ మేము దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్టి విషయంలో ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్పి మేము ఆ షాపుకు వెళ్ళి తనిఖీ చేసి ఆ యూరియాను రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
అంటే ఈ గన్మ్యాన్ పైరవి చేస్తేనే ఆ యూరియా యూరియా పంపిణీ చే అక్కడికి అలాట్మెంట్ చేసినారు అనేది ఒక వార్త వస్తుంది దీని మీద.
అయితే అంటే ఎవరైతే ఎవరు ఫోన్ చేసినా గన్మెన్ చేసిందని చెప్పి మాకు పై అధికారులకు చేశారని చెప్పి అంటారు, కానీ అది మాకు మా దగ్గర అలాంటి సమాచారం ఏం రాలేదు. మేము రెగ్యులర్గా ఎలాంటి అలాట్మెంట్ పెడుతున్నామో అలాంటి రిక్వైర్మెంట్ మేము పై ఆఫీసర్లకు పంపుతున్నాము. వాళ్ళు కూడా ఎక్కడైతే నీడ్ బేస్ మీద వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం మార్కెట్ నుంచి వస్తుంది. మేము ఏ ఏ షాప్కి అయితే వస్తుందో అట్టి షాప్ మేము వెళ్ళి మా ఏఓ ఏఓల సమక్షంలో రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఆ ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చిన లారీని ఎంతమంది రైతులకు పంపిణీ చేసి ఉంటారు సుమారు?
ఆ రోజు మనిషికి రెండు బ్యాగుల చొప్పున ఇస్తున్నాం మేము. అయితే ఆ రోజు ఒక నూట ఇరవై మందికి ఇచ్చాము. ఆ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తారీఖు వచ్చిన లారీ ఇరవై టన్నులు కాబట్టి మనిషికి నాలుగు నాలుగు మూడు మూడు అట్లా ఇచ్చాము.
ఇట్లా అధిక రేట్లకు కూడా విక్రయించారని ఒక ఆరోపణ అంటున్నారు దీని మీద.
అంటే అధిక రేట్లు అంటే అది ఎవరు మన దగ్గర అయితే ఎవరు కంప్లైంట్ చేయలేదు సార్. అది ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాము. వారి లైసెన్స్లు కూడా మేము క్యాన్సిల్ చేస్తాము. అలాంటివి ఏం జరగలేదు. జరిగితే మాకు కంపల్సరీ కంప్లైంట్ ఇస్తే ఆ అధిక ఆధారాలతో కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద మేము చర్య తీసుకుంటాము. డిపార్ట్మెంట్ వారికి.
డిపోకు గత ఏప్రిల్ నుండి ఈ రోజు వరకు అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది. మేము ఇచ్చిన ఇండెంట్ ప్రకారం ప్రకారమే ఇరవై తొమ్మిది ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇరవై టన్నుల యూరియా ఎన్డీసీఎంఎస్ డిపో కుక్కడానికి సరఫరా చేయడం జరిగింది. అటు యూరియాను మీ మేము మా ఏఈఓలు మా సమక్షంలో రైతులందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఇటు విషయంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని మేము నిర్ధారించడం జరిగింది. స్థా స్థానిక ఎంఆర్ఓ గారు, మండల వ్యవసాయ అధికారి, ఏఈఓ గారు అట్టి డీలర్ షాప్ని తనిఖీ చేసి ఎలాంటి అవకతవకలు జరగలేదని నిర్ధారించుకోవడం జరిగింది.
అంటే అక్కడ కుక్కడానికి వచ్చే దాన్నే మలిచి మంగళదుబ్బ తండాకు పంపిర్రు, మంగళదుబ్బ తండాలో యూరియాని పంచిర్రు అనేది ఒకటి ఒకటి ఉన్నది. దాని మీద మీ అభిప్రాయం?
మాకు అలాంటిది ఏ ఏది జరగలేదండి. ఏదన్నా లోడు మార్కెట్ నుంచి అలాట్ అయినప్పుడు దాన్ని కంపల్సరీగా మేము ఈ పాస్ మెషిన్లో ఎంట్రీ చేసుకొని రైతు వారీగా ఆధార్ ఎంట్రీ చేసి ఒక్కొక్క రైతుకు రెండు నుంచి నాలుగు బస్తాల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక దగ్గరికి వచ్చే లారీని ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరగదు, ఎందుకంటే అది ఈ పాస్ మెషిన్లో ఎంట్రీ అనేది జరగదు.